హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను బాగున్నాను, మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు నేను గోంగూర పప్పు చేస్తున్నానండి. చాలా టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ఆల్రెడీ అందరికీ వచ్చే ఉంటుంది, కానీ ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను, ఓకేనా అండి? ఏమనుకోవద్దు. ముందుగా పప్పు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత గోంగూర కూడా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. టమాటా, పచ్చిమిర్చి, గోంగూర అన్నీ యాడ్ చేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి కొంచెం సాల్టు, కారం యాడ్ చేసుకోండి. మీ స్పైసీ ఎంతైతే తింటారో టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, సరిపోతుంది మనకైతే. పప్పు ఉడికేంత వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసి యాడ్ చేసుకున్నా. ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మనం విజిల్ అయితే పెట్టేసుకున్నామండి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేయాలి. అలా మనం ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అలా విజిల్స్ అయిపోయిన తర్వాత ఒకసారి ఆవిరి మొత్తం పోయిన తర్వాత చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనకి పప్పు అయితే మంచిగా ఉడికిపోద్ది. చూడండి ఎంత బాగా ఉడికిందో, వేడివేడిగా ఉంది. దాన్ని ఒకసారి పప్పు గుత్తితో కలిపేసి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మనకి పప్పు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. తర్వాత పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకొని ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు నా దగ్గర లేదండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా గోంగూర పప్పుకి చాలా హైలైట్ అండి. నా దగ్గర అయితే మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తాలింపు అంతా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులో యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం మళ్ళీ పప్పుని వేడి పెట్టుకుంటే పప్పు అనేది మనకి స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అంతేనండి, చాలా టేస్ట్గా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కూడా. మా పాప స్కూల్ నుంచి వచ్చేతలకే వేడివేడిగా అన్నం పప్పు నెయ్యి వేసి పెట్టేశాను. చాలా టేస్ట్ బాగుంది. మా పాప చెప్తుంది ఎలా ఉంది నాన్న అంటే చాలా బాగుందని చెప్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో like and share and comment, subscribe చేయండి. Thank you so much. మన ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.